శ్రీమాత్రే నమః. తమలపాకు మొక్క ఇంట్లో ఉండొచ్చా లేదా అనే దాని గురించి ఈయన ఒక మాట చెబుతున్నాడేనండి. దాని తర్వాత నేను చెప్తాను ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా అని.
తమలపాకు చెట్టు ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా? తీగ కలిగిన ఆకులు ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా? తమలపాకు ఎందుకు పెట్టుకోకూడదు అంటున్నానంటే, తమలపాకు పెట్టుకోవడం వల్ల శుభప్రదమైన కార్యక్రమాలకు ఎంత వాడతామో అశుభ కార్యక్రమాలకు కూడా మనం టచ్ చేస్తూ ఉంటాం. అందుకని ఏంటవుతుందంటే అశుభ కార్యక్రమాలకి ఎక్కువగా టచ్ చేయడం వల్ల తమలపాకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే
ఏదైనా విషయం తెలిస్తే చెప్పాలి, లేకపోతే తెలియకపోతే వదిలేసేయాలి. నాకు ఈ విషయం తెలియదమ్మా అని చెప్పి స్టూడియోకి వెళ్ళినప్పుడు వదిలేస్తే సరిపోతుంది. అంతేగాని తెలిసి తెలియని విషయాల గురించి అసలు వీళ్ళలాంటి వాళ్ళ గురించి నేను ఛానల్ పెట్టింది దేనికంటే ఉన్నది లేనిది ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. తెలియని విషయాల గురించి చెప్పకూడదు. తమలపాకు మొక్క కానీ చెట్టు కానీ నిస్సందేహంగా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఇది మా ఇంట్లోని చెట్టు, తమలపాకు చెట్టు. దీనిని సంస్కృతంలో నాగవల్లి దళం అంటారనమాట. మనం శుభకార్యాలన్నింటికీ వాడుతూ ఉంటాము. అలాగనే అశుభకార్యాలు కూడా వాడతాము. అట్లా అని చెప్పి ఇప్పుడు దర్భ రెండింటికి వాడతారు, శుభకార్యాలకు వాడతారు, అశుభకార్యాలు వాడతారు. అట్లానే వాటి పవిత్రత ఏమీ దెబ్బతినదు. ఇంకా శుభకార్యాల కంటే అశుభకార్యాలకే ఎక్కువ ఇవి దర్భ వాడతారనమాట. అయితే మా ఇంట్లో ఒకటి కాదు రెండు ఉన్నాయి. ఇప్పుడు చూపించే మొక్క నేను రోజు పూజ చేసేటప్పుడు ఆ ఆకులను కోసి నేను దేవతా పూజలకు వాడతాను. అలాగనే ఆంజనేయ స్వామికి కూడా ఇష్టమైనవి తమలపాకులు అనమాట. రోజు ఒక ఆకు తుంచి స్వామివారి దగ్గర ఉంచితే ఇంకా ఆయన అనుగ్రహం కూడా కలుగుతుంది, చాలా బాగుంటుంది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా ఇంట్లో తమలపాకు మొక్క వేసుకోవచ్చు.